హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మేము ఎక్కడికి వెళ్ళామనేది ఆల్రెడీ మీరు తమ్ముల్లో చూసే ఉంటారు. సో ఎప్పుడు వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం, ఏ రోజు వెళ్ళాం అనేది మీతో షేర్ చేసుకుంటాను. మేము రీసెంట్గా క్రిస్మస్ హాలిడేస్ విజయవాడ వెళ్ళాము. మేమైతే మార్నింగ్ 6 o'clockకి బయలుదేరాము. రీచ్ అయ్యేసరికి 11 o'clock అట్లా. సో మాకు 5 అవర్స్ అలా పడింది. మేమైతే హైదరాబాద్ నుండి మా ఓన్ వెహికల్లోనే వెళ్ళాము. కార్లో. బస్సులో వెళ్ళాలి అనుకునే వాళ్ళు బస్సులో కూడా వెళ్ళవచ్చు. డైరెక్ట్ బస్సెస్ కూడా ఉన్నాయి. బస్సులో అయితే 6 అవర్స్ పడుతుంది. ఇప్పుడు మీరు చూసేది రామోజీ ఫిలిం సిటీ. మా ఇంటి నుండి విజయవాడ వెళ్ళే రూట్లోనే రామోజీ ఫిలిం సిటీ ఉంటుంది. మేము రీసెంట్గా 1 year back Ramoji film city వెళ్ళొచ్చాం. చాలా బాగుంటుంది. ఇక విజయవాడకి ట్రైన్లో వెళ్ళాలి అనుకునే వాళ్ళు ట్రైన్లో కూడా వెళ్ళవచ్చు. చాలా ట్రైన్సే ఉంటాయి. ట్రైన్ జర్నీ అయితే 6 to 7 hours పడుతుంది హైదరాబాద్ నుండి. ఇక అమ్మవారు అయితే చాలా అందంగా ఉంటారు. ఇది నేను సెకండ్ టైం వెళ్ళడం విజయవాడ టెంపుల్కి. ఇంద్రకీలాద్రి కొండపైన అమ్మవారు స్వయంభుగా వెలిసారని చెప్తారు. దుర్గమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని నమ్ముతాము మేము. కార్లో వెనకాల బెడేసేసాము. మా పిల్లలు అక్కడ పడుకున్నారు. ఎక్కడికి లాంగ్ జర్నీ చేసినా సరే ఇలా వెనకాల బెడ్ వేసేస్తాము. వాళ్ళు అక్కడే పడుకొని ఉంటారు. ఇక వాళ్ళు లేచిన తర్వాత టిఫిన్ చేసేసి టీ తాగేసి మళ్ళీ బయలుదేరిపోయాము. అలా కొద్దిగా జర్నీ చేసేసరికి విజయవాడ రీచ్ అయిపోయాము. ఇప్పుడు మీరు చూసేది ప్రకాశం బ్యారేజీ. అమ్మవారి గుడికి దగ్గరలోనే ఉంటుంది. అంటే నడుచుకుంటూ కూడా గుడికి వెళ్ళొచ్చు. గుడి నుండి నడుచుకుంటూ ప్రకాశం బ్యారేజీ వద్దకి కూడా రావచ్చు. మా కారు ఇక్కడే పార్క్ చేసి నడుచుకుంటూ అలా గుడి దగ్గరికి వెళ్ళిపోయాము మేము. గుడిలో అయితే చాలా జనాలు ఉన్నారు. 3 డేస్ వరుసగా హాలిడేస్ రావడమో లేదంటే ధనుర్మాసమో తెలియదు కానీ జనాలు అయితే చాలా ఉండే. మాకు దర్శనానికి చాలా టైం పట్టింది. నార్మల్ డేస్లలో ఇక్కడ అమ్మవారి దర్శనం హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అవుతుందంట. కానీ మాకు మాత్రం 1-1.5 అవర్ పట్టింది దర్శనానికి. కొండపైనకి మేము వెళ్ళినప్పుడు మొబైల్స్ అలో చేయలేదు. అందుకే కింద నుండే టెంపుల్ని మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇది దర్శనం అయిన తర్వాత కింద పక్కన కృష్ణమ్మ చూడండి ఎంత బాగుందో. నీళ్ళైతే చాలా ఉన్నాయి. ఇక ప్రసాదాల దగ్గర చాలా పెద్ద క్యూ ఉండే, అందుకే ప్రసాదం తీసుకొని ఇంకా కార్లోనే కూర్చొని తినేస్తున్నాము. ఇంతటితో విజయవాడ ట్రిప్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.